Audio Jungle.
Hi hello నమస్తే, welcome back to our channel. ఈరోజు గణపతి నవరాత్రుల్లో మూడవ రోజు. మూడవ రోజు శుక్రవారం రావడం వల్ల కుంకుమ పూజను అయితే ఏర్పాటు చేశాము. అయితే ఈ పూజకు సంబంధించి పంతులు గారు అక్షంతులు, ఎరుపు రంగులో ఉండేటటువంటి కుంకుమ కలిపిన అక్షంతులు, ఇంకా ఎరుపు రంగు పూలు, కుంకుమ, ఆకులు, వక్క, ఇంకా ఎర్రటి పండ్లు ఏవైనా కానీ, యాపిల్ కానీ దానిమ్మ కానీ, ఇలాగ ఎర్రగా ఉండే పండ్లు ఏవైనా కానీ రెండు పండ్లు తాంబూలానికి, రెండు పండ్లు నైవేద్యానికి, ఇంకా కొబ్బరికాయ, వీటితో పాటు ఎర్రటి జాకెట్ ముక్క ఒకటే తీసుకొని రమ్మన్నారు. ఇంకా దక్షిణ కోసం వంద నూట పదహారులు, మన ఇష్టం వెయ్యి నూట పదహారులు ఇలా ఎన్నైనా పెట్టుకోవచ్చు. కానీ దక్షిణ మెయిన్ కాబట్టి వంద నూట పదహారులు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా తర్వాత ఎర్రటి వస్త్రాన్ని ఏదైనా కానీ డ్రెస్ కానీ చీర కానీ ధరించమన్నారు. సో నేనైతే ఈ చీరను వేసుకున్నాను. ఈ విధంగా అయితే రెడీ అయిపోయాను. నా దగ్గర గ్రీన్ జాకెట్ ఉంది, దీంతో పేరప్ చేశాను. ఇది వచ్చేసరికి అమ్మ చీర, దాదాపుగా ఇరవై సంవత్సరాల పైనది. అయితే అప్పుడు ఈ కంప్యూటర్ వర్క్ బాగా ట్రెండ్ అనమాట. మళ్ళీ ఇప్పుడు కూడా ట్రెండ్ అవుతుంది. ఇంకా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకొని మనం టెంపుల్కి కానీ ఎక్కడికైనా కానీ బయట పూజలకు కానీ వెళ్ళాలన్నమాట. సో నేనైతే ఇంట్లో చిన్నగా పూజ చేసుకొని ఇంకా కిందకైతే వెళ్తున్నాను. పూజ అంతా కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఏర్పాటు చేశారు. సో ఈ విధంగా అయితే మేము వెళ్ళేసరికి అందరూ కూడా కూర్చొని ఉన్నారు. ఇంకా పంతులు గారు కూడా వచ్చేసారు. ఇంకా పూజనైతే స్టార్ట్ చేసే ముందుగా రెండు గ్లాసులు కూడా తీసుకొని రమ్మన్నారు. ఆ రెండు గ్లాసుల్లో వాటర్ నింపుకోవాలి. సో ఒక గ్లాసులో వచ్చేసరికి కలసాన్ని ఏర్పాటు చేసుకున్న విధంగా పెట్టుకోవాలి. ఇంకొక గ్లాసులో వచ్చేసరికి మనం పూజ చేసేటప్పుడు మధ్య మధ్యలో చేతులు కడుక్కోవడానికి, అమ్మవారిని స్నానం చేపించినట్టు అలాగా చేస్తూ ఉంటాం కదా పూజలో, అమ్మవారి చేతులు కడిగినట్టు. సో వాటి కోసం అయితే యూస్ చేసుకోవాలి. ఇప్పుడైతే పంతులు గారు మనం ఏమేమి తెచ్చుకున్నామని చెప్పేసి లిస్ట్ అయితే చెప్తున్నారు. నేను అన్నిటినీ చూసుకున్నాను, నేను కూడా అన్నిటినీ తెచ్చుకున్నాను అనమాట. సో ఇంకా అందరికీ ఏమేమి ఉన్నాయని చెప్పేసి చూపించుకున్న తర్వాత ఇంకా పూజనైతే స్టార్ట్ చేసేసారు.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవీం వాచమజనేంత దేవాస్తాం విశ్వరూపం దైవబలం తదేవ లక్ష్మీపతే తే మంగ్రీకం స్మరామి. గణపతి చూపించే లక్ష్మీ గణపతి స్వామివారు స్వామివారు చూపించి మీ దగ్గర ఉన్నటువంటి అమ్మవారి దగ్గర పెట్టేసేయండి. పెట్టి నమస్కారం చేసుకోండి తల్లి. లక్ష్మీ గణపతయ ఇదన్న మమ అంటూ పెట్టేసేయండి అక్కడ. దాని మీద కుడి చేయి పెట్టండి, కుడి తొడ మీద పెట్టండి తల్లి. ఎడమ చేతిలో పువ్వు వేసుకున్నారు, దాని మీద కుడి చేయి పెట్టారు, కుడి తొడ మీద పెట్టుకున్నారు. మమ ఉపాత సమస్త వృద్ధక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణువరాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయపదార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి. అక్షతలు చేతిలో పట్టుకోండి. ఆ దాని మీ దగ్గర ఉన్న రూపంలోకి అమ్మవారిని ఆవాహన చేసుకున్నారు. ఆవాహనం నేను చెప్పిన తర్వాత వేయండి, చేతిలో పట్టుకోండి అంతే. ఏ అక్షతలైనా కానీ చూపుడు వేలు చిటికిన వేలు వదిలేసి ఈ మూడు వేలతోటి పట్టుకోవాలి. ఆవాహనం ఆవాహయామి సద్భక్త్యా నిత్యానందం మహామతిం సర్వధర్మపరం నిత్యం పూర్ణానందైక విగ్రహం శ్రీమాత్రే నమః. ఆవాహయామి. అక్కడ వేసేయండి. కొద్దిగా తీసుకుంటుండండి. మన అన్ని ఉపచారాలకు అక్షతలు ఉండాలి కాబట్టి మళ్ళీ తీసుకోండి. ఆమెకు ఒక ఆసనం వేస్తున్నాం, ఆసనం వేసి కూర్చోబెడుతున్నాం. ఆసనం కల్పద్రుమూలే మణివేది మధ్యే సింహాసనం స్వర్ణమయం సురత్నం విచిత్ర వస్త్రామచ్యుత ప్రభో గృహాణ లక్ష్మీ ధరణీ సమన్వితాం శ్రీమాత్రే నమః. ఆసనం సమర్పయామి. అక్కడ వేసేయండి. నేను సమర్పయామి అన్నప్పుడు వేయండి, మళ్ళీ తీసుకుంటూ ఉండండి, మళ్ళీ తీసుకోండి. ఇప్పుడు నీళ్లు తీసుకోవాలి. తన్వన్మయా భక్త బ్రహ్మసూత్ర వినిర్మితం దాస్యామి ధారణార్థం వై గృహాణ బ్రహ్మ విద్వరాం శ్రీ మాత్రే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. కొద్ది అక్షతలు అక్కడ వేసేయండి. గంధం ఉంటే గంధం, లేకపోతే ఉందా గంధం ఉందా, లేదా కుంకుమే కొద్దిగా వేయండి. ఒక పువ్వుని కుంకుమలో ముంచి అక్కడ పెట్టేసేయండి అమ్మ. గంధం కస్తూరికా చందన గర్ధమాని కాశ్మీర సంయోజిత గంధసారై విలేపనం స్వీకురు దేవదేవ శ్రీభూమి వక్షోజ విలేపనార్హం చందనా గురు త్రైలోక్య చక్రస్వామినే నమః. ఐం హ్రీం హ్రీం సర్వరక్షాకరస్య చక్రస్వామినే నమః. ఐం హ్రీం హ్రీం సర్వసౌభాగ్య చక్రస్వామినే నమః. ఐం హ్రీం హ్రీం సర్వానందమయ చక్రస్వామినే నమః. ఓం ఐం హ్రీం హ్రీం సర్వరక్షాకర చక్రస్వామినే నమః. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి చెప్తూ రండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ విషుతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం మేనశతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్తవ వృక్షోదవిల్వః తస్య ఫలాని తపసానందు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖ కీర్తిపాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాత. మీ దగ్గర ఈ ధూపాన్ని అమ్మవారు చూపించేసి అమ్మా ఇది అలా పంపించేసేయండి, ఇది అలా పంపించండి. ఆ సెట్ పెట్టి ఇంకో సెట్ ఇది అలా ఉండే శకలాం నివేదయామి, బహుబీజ ఫలం నివేదయామి. ఐసార్లు చేసి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ. రెండు పండ్లు, ఒక్కలు, దక్షిణ అన్ని పెట్టి అక్కడ పెట్టేసుకోండి. భోగే ఫలైశ్చ కర్పూరే నాగవల్లీదలైరుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రగృహ్యతాం. శ్రీమాత్రే నమః. తాంబూలం సమర్పయామి. ఇంకొక చుక్క నీళ్ళు కింద వేయడమ్మా, పువ్వు ఉండే గ్లాసులను. తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీనివాసాయ మంగళం.
తొందరలో వచ్చి జాబ్ నీకే.
పంపించేసి సమ్రాజించ విరాజించాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాసస్య హారతి చూపించిన తర్వాత మా చూసి వేయండి, మా ఎక్కువ వేయకండి. మా రెండు దూరంగా పెట్టించండి, ఆ చివర లాస్ట్ అయిపోయిన తర్వాత దూరంగా పెట్టించండి. దామేశ్వరీం దాసీభూత సమస్త దేవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభోద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరసజాం వందే. అమ్మవారు తాకించి గణపతి పాదాల దగ్గర వేయండి. మహాదేవ్యే నమః. లక్ష్మీ గణపతయే నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. చత్రమా చాపయామి, చామరం వీజయామి. నృ మా ఫోన్ ఉన్నాడు పర్లేదు. చత్రమా చాపయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, ఆందోళికానారోహయామి. అశ్వ వెళ్ళి మళ్ళీ మీ ప్లేస్లో కూర్చోండి. అశ్వానారోహయామి, గజానారోహయామి. సమ చరణ విందార్పణమస్తు. నమస్కారం చేసుకొని తప్పులు ఏమైనా క్షమించు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకొని అక్కడ వేసేయండి.
ఈ విధంగా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరిగా పంతులు గారి ఆశీర్వాదం తీసుకొని తనకి దక్షిణ అయితే ఇచ్చామన్నమాట. ఈ విధంగా పూజ కంప్లీట్ అయిపోయింది. కుంకుమ పూజ అనేది చాలా విశిష్టత కలిగిన పూజ. ఇది పెళ్ళైన స్త్రీలకైతే సౌభాగ్యం కోసం, ఇంకా పెళ్ళి కాని ఆడపిల్లలకైతే వాళ్ళకి ముందు లైఫ్లో కాబోయే భర్త గురించి అయితే చేసుకుంటూ ఉంటారు. సో నాకు తెలిసి దీనికి సంబంధించి పూజ చేస్తారనుకుంటున్నాను. మీలో ఎవరికైనా దీని గురించి క్లారిటీగా తెలిస్తే నాకైతే చెప్పండి. నాకు ఇంతవరకు అయితే తెలుసు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ కుంకుమ పూజని మనం ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. పంతులు గారు చెప్పినట్టు స్టార్టింగ్లో చెప్పారు కదా, మన యొక్క చూపుడు వేలు చిటికిన వేలుని తీసేసి మిగిలిన మూడు వేలని కుంకుమ పట్టుకొని ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః అని ఈ మంత్రాన్ని జపించుకుంటూ నూట ఎనిమిది సార్లు లేదా నూట ఒకటి సార్లు లేదా తొమ్మిది సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఒకటి సార్లు ఇలాగా జపించుకుంటూ మనం కొంచెం కొంచెం కుంకుమని అమ్మవారి పటం దగ్గర పాదాలకు వేసుకుంటూ మనం పూజ చేసుకోవచ్చు అనమాట. సో ఆ కుంకాన్ని మనం రోజు నుదుటిని ధరిస్తే మనకంతా మంచి జరుగుతుంది. సో ఇలా అయితే మనం ఇంట్లో కూడా కుంకుమ పూజను చేసుకోవచ్చు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మాకైతే లంచ్ వచ్చింది. లంచ్ అయితే తినేసేసాము. ఇంకా తరువాత మూడో రోజు కదా, కొంచెం ఫ్రీగా ఉన్నామని చెప్పేసేసి ఇంకా కొన్ని గేమ్స్ని అయితే కండక్ట్ చేసుకుందాం అనుకున్నాం. కానీ జనాలు కొద్దిమంది ఉండేసరికి మేము మేము వరకు కొన్ని స్లిప్ మీద పేర్లు రాసుకొని మేమైతే ఆడుకున్నాం అనమాట. సరదాగా కొంచెం టైంపాస్ చేసాము. అంటే ఎప్పుడు పిల్లలతో హడావిడి లైఫ్తో బిజీగా ఉంటూ ఉంటాం కదా, అలాంటిది కొంచెం ఫ్రీగా మాకు కూడా మేము ఫ్రీ అప్ అవ్వాలని చెప్పేసి ఈ విధంగా అయితే కొన్ని గేమ్స్ అయితే ఆడుకున్నాము. సరదాగా చిన్నప్పుడు ఆడిన ఆటల్ని గుర్తు తెచ్చుకుంటూ మేము కొన్ని ఆటలు అయితే ఆడాము. ఇది వచ్చేసరికి బండలు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని బాల్తో కొట్టేసి మనం పిచ్చి బంతి అంటాం, మీకు గుర్తుందో లేదో ఈ ఆటని మేము మా సైడ్ కొన్ని ఆట కొంతమంది పిచ్చి బంతి ఆట అని చెప్పేసి అంటూ ఉంటాం అనమాట. ఇలా విధంగా బండలు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని దాన్ని ఇలా కొడతాము. సో ఆ బండలు పెట్టేసరికి మేము ఆ బంతిని తీసుకొని ఎవరైతే మిగతా టీం వాళ్ళు కనపడతారో వాళ్ళని దాంతో టచ్ చేస్తామన్నమాట. ఈలోపు ఆ టీం వాళ్ళు ఆ బండలు పడిపోతాయి కదా, పెట్టేస్తే అవుట్ అయినట్టు, పెట్టేయకపోతే అవుట్ కా అవుట్ అయినట్టు. ఈ విధంగా ఆడామన్నమాట కొంతసేపు. తర్వాత అది బోర్ వేసింది. తర్వాత వచ్చేసరికి ఇంకా మళ్ళీ స్లిప్స్ వేసాము, మళ్ళీ టీమ్స్గా డివైడ్ అయ్యాము. మొత్తం పది మంది ఉన్నాము. పది మంది ఒకే టీం కాకుండా కొంచెం టీంని చేంజ్ చేసుకుంటూ ఒక నాలుగైదు రకాల ఆటలు ఆటే ఆడాము. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఉప్పాట. ఉప్పాట ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఈ రెండు టీముల్లో మనం గీతల మీద నించుంటాము. ఒక ఫోర్ లైన్స్ అయితే ఎంతమంది ఉంటే అన్ని లైన్స్ గీసుకుంటాము. ఆ లైన్స్లో నుంచి మనం నెక్స్ట్ టీం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఈ టీం నుంచి మా టీంలో ఉన్న వాళ్ళ నుంచి నెక్స్ట్ ఫస్ట్ గీత నుంచి లాస్ట్ గీతలోకి వాళ్ళు వెళ్ళిపోవాలన్నమాట. సో వెళ్ళిపోకుండా చేయడానికి ఈ విధంగా అడ్డుపడుతూ ఉంటాము. సో ఈ యొక్క ఆటను కూడా ఆడాము కొంతసేపు. ఇంక తర్వాత మళ్ళీ ఇంకా కబడ్డీ అయితే ఆడాము. ఈ గేమ్ని ఆడి దాదాపుగా చాలా సంవత్సరాలు అయిపోయింది. నేను ఎప్పుడు నైన్త్ క్లాస్ చదివేటప్పుడు ఆడాను. తర్వాత నాకు తెలిసి మధ్యలో ఒక్కసారి ఆడినట్టు గుర్తు అంతే, అది కూడా డిఎడ్లో. సో నాకైతే ఈ గేమ్ అంటే చాలా ఇష్టం, ఎందుకో తెలియదు, చాలా బాగుంటుంది కబడ్డీ గేమ్. సో దీన్ని కూడా ఆడాను అనమాట. నాకు ఇది ఆడుతున్నంతసేపు ఏదో తెలియని ఫీల్, చాలా బాగా అనిపించింది. కాకపోతే తొందరగా ఎండ్ చేసేసాము. ఈ ఆటల మధ్యలో చాలా సరదాగా అనిపించింది. చిన్నపిల్లలలాగే కొట్టుకోవడం, అరుసుకోవడం, తిట్టుకోవడం, ఇంకా కొంచెం అలగడం అన్నీ జరిగినాయి. కొన్ని గాయాలు అవ్వటం, ప్రతిదీ కూడా అన్నీ సరదాగానే స్పోర్టివ్గానే తీసుకున్నాము. ఎందుకంటే సరదాగా ఆడుకుంటున్నాం కదా. కానీ ఎంత సరదాగా ఆడినా కానీ ఆటలు ఆడేటప్పుడు ఇవన్నీ సహజం. సో ఈ విధంగా అయితే మేము చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఎప్పుడూ ఇలాంటి ఫెస్టివల్స్ టైంలోనే కదా మనం కూడా ఎంజాయ్ చేసేది. సో పెద్దవాళ్ళని చిన్నపిల్లలని లేకుండా అందరూ కూడా గణపతి ఫెస్టివల్ని ఎంజాయ్ చేస్తారు. ఇలా ఎంజాయ్ చేయడం వల్ల మెయిన్ ఏంటంటే ఒకరిని ఒకళ్ళు అర్థం చేసుకోవచ్చు, ఒకళ్ళకొకళ్ళ మధ్య మంచి సన్నిహితం ఏర్పడుతుంది, ఇంకా వాళ్ళు ఏంటనేది మనకి తెలుస్తుంది. సో ఈ విధంగా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఇంకా మానసిక ప్రశాంతత ఉంటుంది, మైండ్ రిలాక్సింగ్గా ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ అందరికీ కూడా కుదరదు కదా ఆడుకోవడం. ఈ విధంగా ఆటనైతే ముగించేసాము. కొంతసేపు రిలాక్స్ అయ్యాము. సో మేమైతే కొంచెం లెమన్ వాటర్ తీసుకున్నాం. ఇంకా లెమన్ వాటర్ తాగేసి పైకి వెళ్ళిపోయాము. ఈవినింగ్ అయిపోయింది, పిల్లలు కూడా వచ్చే టైం అయింది కదా, ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం. తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా మేము పూజకైతే వచ్చేసాం. కింద అనేది ఇంకా ఎవరో ఒకళ్ళు పూజ ఇలా పెట్టుకుంటూ ఉంటారు. మార్నింగ్ టైం డే టైం మొత్తం కూడా కొంచెం వర్క్ బిజీగా ఉంటుంది కదా, ఊరికే పూజ చేసి వెళ్ళిపోతారు పంతులు గారు. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి ఇలాగా ఎవరో ఒకళ్ళు పూజ మీద కూర్చుంటారు, ఇద్దరు లేదా ఒకళ్ళు, అంటే ఇంకా మన ఇష్టం అనమాట, మనం నిర్ణయించుకున్న దాన్ని బట్టి. ఈ విధంగా అయితే పూజ అయితే ఏర్పాటు చేసాము. ఇంకా అందరూ వచ్చేసారు. సో పూజ అయితే స్టార్ట్ చేసేసారు.
దేవుడు కలిసి మీరు పక్కన పెట్టేసి చేతులు వీటి మూతలు పెట్టేయండి. మూతలు పెట్టండి. సరే, ఈ ఫ్యాన్ ఒకసారి ఆపరా.
ముందు చూడండి ఎట్లా చేస్తున్నారా ఏందా అంత ఓపిక.
ఇద్దరు పట్టుకొని హారతి తిప్పండి. సమ్రాయంచ విరాజంచాభిశ్రీర్యాజినో గృహే లక్ష్మీరాసస్యయాముఖేతయా మాసకం శ్రియామసి శ్రియకాంత. మీరు రెండు తీసుకొని అక్కడ ఒకటి చేసేయండి, వాళ్ళు చేస్తారు.
పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా చివరిగా పూలనైతే ఇచ్చారు. ఈ విధంగా పూలు మనం తీసుకొని మనం చేతిలో అరచేతిలో పెట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత మూడు చుట్లు తిరగాలి, అంటే ప్రదక్షిణ చేసినట్టు. తర్వాత వీటిని తీసుకెళ్ళి గణపతి పాదాల దగ్గర వేసేయాలి. ఇంక ఈ విధంగా పూజలో లాస్ట్ స్టెప్ అదైతే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వర్షం పడుతుంది, బాగా అంటే బాగా గాలి కొట్టింది, బాగా వర్షం పడింది, మొత్తం కూడా దుమ్ము దుమ్ము అయిపోయింది అనమాట. సో అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్ కావడం వల్ల మాకైతే ఇబ్బంది కలగలేదు, కానీ బయట చిన్న చిన్న మామూలుగా టెంట్లు వేసి విగ్రహాన్ని పెట్టుకున్న వాళ్ళకి మాత్రం కొంచెం నష్టం అయితే జరిగింది అనుకుంటున్నాను. ఇక చివరిగా పంతులు గారి చేత అక్షంతలు బొట్టు పెట్టించుకొని ఇంకా తీర్థం అయితే పుచ్చుకున్నాము. ఈ విధంగా పూజ అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా ఇప్పుడు dinner time. Dinner, lunch, breakfast అన్నీ కూడా ఈ ఐదు రోజులు ఇక్కడే ఉన్నాయన్నమాట. అందరికీ ఎవరు ఇళ్ళలో చేసుకునే పని లేదు. ఇంకా డిన్నర్ వచ్చేసరికి ఏదో ఒక స్పెషల్ ఐటమ్ ఉంటుందని చెప్పాను కదా, ఆ విధంగా అయితే ఉంది. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి ప్రతిరోజు నైట్ బ్రేక్ఫాస్ట్ లాగే ఉంటుంది, అంటే టిఫినే ఉంటుంది. ఉప్మా ఒకరోజు, ఇంకొక రోజు వచ్చేసరికి ఇడ్లీ దోశ, ఇంకో రోజు పులిహోర దోశ ఇడ్లీ, ఇట్లా చపాతీ సంథింగ్ ఏవో ఒకటి మూడు మూడు రకాల ఐటమ్స్ని అయితే డిన్నర్లో ఉంటాయన్నమాట. ఈరోజు డిన్నర్లో స్పెషల్ వచ్చేసరికి దోశ, చిన్న చిన్న ఇడ్లీ, ఉప్మా అనమాట. దోశ అంటే ఇది ఊతప్పం. సో టేస్టీగానే ఉంటాయి, కానీ రోజు తిని తిని బోర్ కొట్టింది. ఇంకా నెక్స్ట్ డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి కొన్ని ఆటల ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేసేసారు.
ఈ గేమ్ వచ్చేసరికి ఇద్దరు పిల్లలు ఉంటారు, అటు ఇటు ఇలాగా ఇటుక రాయిని ఇలా కొంచెం ముందు జరపాలి, మధ్యలో టచ్ చేయాలి, మళ్ళీ ఇటుక రాయిని ముందు జరపాలి, మిడిల్ ఇటుక రాయిని టచ్ చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఫస్ట్ ఇటుక రాయిని టచ్ చేసి ఇటుక రాయి మీద పెడతారో వాళ్ళు విన్ అయినట్టు అనమాట. ఈ విధంగా అయితే గేమ్ని అయితే కండక్ట్ చేశారు. పెద్ద పిల్లలకి ఈ విధంగా ఇటుక రాళ్ళు, చిన్న పిల్లలకి వచ్చేసరికి గ్లాస్ ఏదో ఒకటి వెయిట్లెస్ వస్తువునైతే పెట్టారనమాట.
ముందుకు పెట్టు గ్లాస్ని. మళ్ళీ వెళ్ళు, టచ్ చేయి, మళ్ళీ వెళ్ళు పాపాయ్. అంతే. ఫాస్ట్గా పాపాయ్.
ఈ విధంగా పిల్లలకైతే గేమ్స్ని అయితే కండక్ట్ చేశారు. ఇంకా కొన్ని రకాలైనటువంటివి అయితే మేము టెన్కే పైకి వెళ్ళిపోయాం. పిల్లలకి స్కూల్ ఉంది కదా, ఇంకా ఎక్కువ టైం అయితే బాగోదని చెప్పేసి. సో ఇది టోటల్ వీడియో. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేమ్లో ఏదో మా బాబు వరల్డ్ కప్ సాధించినట్టు వాడిని ఇలా ఎత్తేసారనమాట. సో ఇది వీడియో.